ఇదేంటో మీ ఎవరికైనా తెలుసా గాయ్స్? ఇదేంటో తెలుసా? వెదురు, లేత వెదురు గాయ్స్. వెదురుని మనం చాలా విధాలుగా వాడతాం. తట్టలకి, బుట్టలకి, ఇంటి మీద వేసుకునే పై కప్పులకి వాడతాం. అండ్ బ్యాంబో చికెన్ చేసుకోవడానికి, బ్యాంబో కబాబ్స్ చేసుకోవడానికి ఈ మధ్య తెగ వాడేస్తున్నాం గాయ్స్. కానీ ఈ బ్యాంబోని తింటారని ఎంతమందికి తెలుసు? వండుకొని తింటాం ఈ బ్యాంబోని, అంటే ఈ లేత బ్యాంబోని వండుకొని తింటాం. అయితే మా భాషలో ఈ లేత బ్యాంబోని మేము వెదురు కొమ్ములు అంటాం గాయ్స్. ఈ వెదురు కొమ్ముల్ని మేము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వండుకొని తింటాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేటప్పుడు ఏంటంటే ఏదైతే ముదురుగా ఉంటుందో ఆ ముదురు పార్ట్స్ని అంతా పడేసి, పక్కకు పడేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో ఉడకబెట్టేసుకుంటాం. వాటర్లో ఉడకబెట్టిన తర్వాత ఏంటంటే ఎప్పుడైతే అది బాగా ఉడికిపోద్దో, బాగా ఉడికిన తర్వాత వాటర్ని వలకబోసేసిన తర్వాత ఫ్రై రెసిపీ ఉంటుంది కదా, ఫ్రై రెసిపీ చేసుకుంటే దాని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ గాయ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
మా గిరిజన ప్రాంతాల్లో ఇది చాలా ఫేమస్ గైస్ ఈ సీజన్లో. కాబట్టి దీనికోసం వెళ్ళేటప్పుడు నేను ఒక వీడియో చేశాను, మీరు ఆ వీడియో తప్పకుండా చూడండి గాయ్స్.
మా ఊరి అందాలు మాట్లాడుతుంది మీ hukumpeta కుందేలు. అదే మా ఇల్లు. మా ఇల్లు నుండి ఇప్పుడు మనం ఒక ప్లేస్కి స్టార్ట్ అయిపోతున్నాం. వర్షం వస్తుంది, చిన్న చిన్నగా వర్షం వస్తుంది, చిన్న చిన్నగా వర్షం వస్తుంది గాయ్స్. మంచిగా మంచు కూడా వస్తుంది. గొడుగు పక్క తీస్తే కనిపిస్తుంది, అది వాడుంది. ఇక్కడ వరి నాటు, I mean వరి నారు కూడా ఉంది చూడండి. ఇదిగో వరి నారు. లే మా తమ్ముడు మొహం చూపించు. చాలా గాలి వస్తుంది గాయ్స్. ఆ గాలిలో నేను ఎగిరిపోతానేమో అని భయం వేస్తుంది. ఓవర్గా మాట్లాడకు చింటూ. కానీ ఎగరను, ఎందుకంటే నేను 49 కేజీస్ కదా. ఈ పొలం ఇంకా వరి నాటలేదు గాయ్స్. ఇదిగో గట్లు ఇప్పుడిప్పుడే వేశారు చూడండి. మా ముసలోడు వస్తుండు, చూపిస్తాను మీకు. అయిపోదు కానీ గట్టేసినారు. మా పాప మా దాదా ఇంకా పని చేస్తూనే ఉన్నారు చూడండి. ఎంతెంత బురద ఉందో. వావ్. ఇదే మనం వెళ్ళబోయే వే. అదిగో అదిగో అదే మా ఇల్లు. మనం అక్కడికే వెళ్ళబోతున్నాం గాయ్స్. మనం వెళ్ళే దారి చాలా చండాలంగా ఉంది బురదతో. నాకు వర్షాకాలం అంటే చాలా ఇష్టం, కానీ బురదకే. ఇదే మేము బట్టలు ఉతుక్కునే గడ్డ గాయ్స్. చూడండి చూడండి, ఇక్కడే మేము బట్టలు ఉతుక్కుంటాం. మా ఆంటీలు అందరూ వచ్చి ఇక్కడే బట్టలు ఉతుకుతారు. కాకపోతే నేను ఇంటికాడే ఉతుక్కుంటాను. మా ఊరి ఆంటీలు అందరూ వచ్చి ఇక్కడే బట్టలు ఉతుకుతారు. ఆవుల్ని తీసుకొచ్చి ఇక్కడే తాగిపిస్తారు ఇదే వాటర్లో గాయ్స్.
దీన్ని మేము జోరగడ్డ అంటాం, ఎందుకంటే వాటి పారేగడ్డ అంటే పారేగడ్డ అంటాం. ఈడ బట్టలు ఉతుక్కోవచ్చు జాలీగా, ఆవుల్ని మేకల్ని కూడా తీసుకొచ్చి వాటర్ తాగిపియొచ్చు. సరేనా గాయ్స్? చలో మనం ఇంకా వెదురు చెట్లు దగ్గరకు వెళ్ళిపోదాం రండి. హలో గాయ్స్, ఇప్పుడు మనం ఒక దట్టమైన అడవిలోకి వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో, చాలా చీకటిగా ఉంది. ఈ చీకటిలో నేను కూడా కలిసిపోయేలా ఉన్నా. ప్లేస్కి మనం ఒక దట్టమైన అడవి నుండి వెళ్ళాలి గాయ్స్. చూడండి ఎంత చీకటిగా ఉందో. I'm God. ఇదే బ్యాంబో ట్రీస్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఇంకా చిన్నదిగానే ఉంది, లేతగా ఇంకా అవ్వలేదు. ఇదిగో మధ్య మధ్యలో చిన్న చిన్నగా ఉంది కదా, ఇంకా బ్లాక్గా కనిపిస్తుంది కదా, అదే. ఈడ కాకుండా ఇదిగో ఇక్కడ ఒకటి ఉంటుంది, ఆ రెండు ఇంకా అవ్వలేదు, ఆల్రెడీ అయింది, తీసేసుకున్నట్టున్నారు. ఇదిగోండి ఇంకా లేతగానే ఉంది, ఇంకా అవ్వలేదు. సో మనం ఇంటికి వెళ్ళిపోదాం.